హలో అండి, welcome back to Al Nasra Foods. ఈరోజు అల్నష్రా ఫుడ్స్లో మీకోసం ఒక స్పెషల్ వంటకం ఏంటంటే, ఈరోజు నేను చేయబోతున్న వంటకం పెసరపప్పు కర్రీ అండి. దీనివల్ల యూజెస్ ఏంటో మీకు ఇప్పుడు చెప్తాను. ఎందుకంటే మనం ప్రజెంట్ డేస్లో ఎక్కువగా వెయిట్ ఎక్కువగా ఉంటున్నామని చెప్పి బాధపడుతుంటాం కదా, రకరకాల డైట్స్ని యూజ్ చేస్తుంటాము. సో ఇది మన డైట్లో ఒక భాగంగా చేసుకోండి, తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే పెసరపప్పులో వెయిట్ని కంట్రోల్ చేసే గుణం ఉంది. ఇంకా వేరే రకాల పప్పులు అంటే కందిపప్పు వేరేవి మనం ఏదైనా ట్రై చేసినప్పుడు తింటున్నప్పుడు గ్యాస్ ఫామ్ అయ్యి మనకి ఇబ్బందిగా ఉంటుంది కదా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తుంది. సో దాన్ని కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. జీర్ణశక్తిని మెరుగుపరిచే గుణము పెసరపప్పులో ఉంది. సో అందుకే ఫ్రెండ్స్, ఎటువైపు చూసినా కానీ దీంట్లో ఉన్న బెనిఫిట్స్ అనేవి మనకు ప్రజెంట్ ఎక్కువగా ఇబ్బందికరంగా ఉన్న సమస్యల మీద ఉన్నాయి కాబట్టి మనం ఖచ్చితంగా ఇది మన డైట్లో భాగం చేసుకోవాలి. సో చూసారు కదండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను చెప్తాను. ఒక చిన్న కప్పు అంటే ఒక 3 మెంబర్స్కి సరిపడా పెసరపప్పు అండి. ఇది ఒక కప్పు పెసరపప్పు, టమాటాలు, పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఇంకా మనం తాలింపు కోసము ఎండుమిర్చి, పోపు దినుసులు, వెల్లుల్లి రెమ్మల్ని నేను ఒలిచి పెట్టుకున్నానండి. ఇంకా కరివేపాకు. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఇంకో విషయం ఏంటంటే ఇది ఇన్స్టెంట్గా రెడీ అయిపోతుంది చాలా తక్కువ టైంలో. సో ఫాస్ట్గా ఏదైనా కర్రీ చేయాలనుకుంటే మాత్రం పెసరపప్పు చేస్తే చిన్నపిల్లలు కూడా మంచిదండి. ఇంకా హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది కాబట్టి పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లల దాకా అందరూ తినే ఇంకా హెల్త్ బెనిఫిట్స్ కలిగిన కర్రీ. సో చివరి దాకా చూడండి, స్కిప్ అయితే అసలు చేయొద్దు. ఎందుకంటే ఇది రోటీలో కానివ్వండి, రైస్లో కానివ్వండి అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ అయితే వీటిని మనము ప్రిపేర్ చేయాలంటే ఇది నానబెట్టుకోవాలండి. పెసరపప్పుని ఒక 5 to 10 minutes తొందరగా ఉడికిపోతుంది. కందిపప్పు అంతా లేట్ అయితే పట్టదు. ఇంకా తర్వాత వీటిని మనం కట్ చేసుకుందాము. టమాటాలని, పచ్చిమిర్చిని, ఇంకా ఉల్లిపాయని కట్ చేసుకుందాము. సో ఆ ప్రాసెస్ నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము ఒక 10 మినిట్స్ నానబెట్టుకున్న ఈ పెసరపప్పుని బాగా నీట్గా కడిగి నానబెట్టుకోవాలండి. సో నానబెట్టుకున్నాను కదా, దీన్ని నేను ఇదే పాత్రలో ఉడికించబోతున్నాను. అవునండి, మన కుక్కర్ కూడా అక్కర్లేదు. ఒక 15 మినిట్స్ కనుక మనం చక్కగా దీంట్లోనే కుక్ చేసుకుంటే కుక్కర్ కూడా అవసరం లేదు. లేదా కుక్కర్ యూస్ చేయాలనుకుంటే ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. సో నేను దీంట్లోనే ఉడకబెట్టబోతున్నాను. చూడండి, నేను దీంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు వేశాను. ఇప్పుడు ఇది కొద్దిగా మెత్తగా అయ్యేదాకా ఉడకనిస్తే సరిపోతుందండి, మనకి ఈజీగా తెలిసిపోతుంది. సో కుక్కర్ అయితే అవసరం లేదు, లేదా కుక్కర్ యూజ్ చేసినా పర్లేదు, 2 విజిల్స్ వస్తే సరిపోతుంది.
చూడండి, పప్పు అయితే ఉడికిపోయిందండి. చూసారు కదా, చూస్తుంటేనే మనకు అర్థమైద్ది. లేదా ఇలా టచ్ చేసి మనము ఒకటి చూసి ఇలా మెదిపి చూసుకోవచ్చు. మెత్తగా అయిపోయింది కదా. చూడండి, కట్ చేసుకున్న టమాటాలని, పచ్చిమిర్చిని, ఉల్లిపాయల్ని మనము రెడీ చేసి పెట్టుకున్నాము. అలాగే తాలింపు దినుసులు కూడా రెడీగానే ఉన్నాయి. సో ఇప్పుడు చేయాల్సిందంతా ఏంటంటే, ఫస్ట్ అయితే మనము తాలింపుని పెట్టేసుకుందాము. దానికోసం బాండీ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. బాండీ అయితే వేడెక్కిందండి. దీంట్లోకి మనము 2 స్పూన్స్ తాలింపుకి సరిపడా. ఇదే కర్రీ ప్రాసెస్ అయితే మాత్రం చాలా అంటే చాలా ఈజీ అండి. సో ఇన్స్టెంట్గా మనం ఏదైనా ఫాస్ట్గా చేయాలనుకుంటే చేయొచ్చు. సో తాలింపుల్లో చూడండి, ఆయిల్ వేడిగా ఉంటే తాలింపులు చిటపటలాడతాయండి. సో చూడండి, ఒక ఉల్లిపాయ వేసుకుంటే సరిపోతుందండి. సో ఇది కూడా మరీ రెడ్ కలర్ అవ్వనక్కర్లేదండి, జస్ట్ ట్రాన్స్పరెంట్ అయితే చాలు. ఇప్పుడు దీంట్లో ఎండుమిర్చి వేద్దామండి, అయిపోతుంది. సో నెక్స్ట్ దీని కరివేపాకు వేస్తున్నానండి. ఫ్రెష్ కరివేపాకు క్లీన్ చేసుకొని మనము వేసుకోవాలి తాలింపుల్లోకి. నెక్స్ట్ మనము వెల్లుల్లి రెమ్మల్ని, పచ్చిమిర్చిని, టమాటాలని ఒకేసారి వేసుకోవచ్చు. టమాటాలు, పచ్చిమిర్చి, ఇంకా వెల్లుల్లి రెమ్మలు బాగా మెత్తగా మగ్గేదాకా మనము ఫ్రై చేసుకుందాము. మనము ఆల్రెడీ ఈ పప్పులో మనము పసుపు, ఉప్పు వేసాం కదా. సో చూడండి, మెత్తగా ఉడికిపోయింది. ఇంకా మనము మెదపనక్కర్లేదు. టమాటాల్లోకి, ఉల్లిపాయల్లోకి సరిపడా మళ్ళీ కొద్దిగా మనము ఉప్పు, పసుపు, కారము యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఉంది కదండి, సో చిన్నపిల్లలు తినేటట్టయితే చూసి వేసుకోండి. చాలా మంచిదండి ఇది హెల్త్కి, చిన్నపిల్లల కోసం అయితే ఇంకా మంచిది. ఫస్ట్ మనము ఫుడ్ అని రోటీలో కానివ్వండి, రైస్లో కానివ్వండి, మనము తొందరగా ప్రిపేర్ చేసుకొని చేసి తినేయచ్చండి. చూడండి, టమాటాలు మగ్గాలి. సో టమాటాలు మగ్గాలంటే మనం కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెడదాము. ఇంకా దీంట్లో ఉప్పు, పసుపు, కారం వేద్దాము. కొద్దిగా పసుపుని, అలాగే కొద్దిగా ఉప్పుని, పచ్చిమిర్చి ఉంది కాబట్టి కారం చూసేసుకోండి. స్పైస్ ఎక్కువ కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఈ మొత్తము టమాటాలకి పట్టేలాగా ఒకసారి కలిపేసి కొద్దిగా వాటర్ వేసుకుందామండి. దీనివల్ల ఏంటంటే టమాటా ముక్కలు బాగా మగ్గుతాయి. సో వాటర్ వేసే ముందు మనం పప్పు కూడా కలిపేసి పప్పుకి కూడా ఈ మసాలాలు పట్టేలాగా, అంటే ఉప్పు పసుపు కారం పట్టేలాగా కూడా మనం వేసుకోవచ్చు. వాటర్ వేసే ముందే మనం పప్పుని కనుక వేసుకుంటే పప్పుకు కూడా బాగా పడుతుందండి. సో పప్పులో కొద్దిగా వాటర్ ఉంటుంది కదా, దీంతో అది కొద్దిగా కుక్ అయిన తర్వాత మనం వాటర్ యాడ్ చేద్దాము. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాము. దీంట్లో వాటర్ యాడ్ చేస్తున్నానండి నేను. తొందరగా చిక్కబడుతుంది కాబట్టి వాటరు కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకున్నా పర్లేదు. రైస్లోకైతే, ఇంకా పుల్కా లేదా చపాతీలోకైతే కొద్దిగా కన్సిస్టెన్సీ చూసుకోండి మీరు. చూసారు కదండి, ఇది ఒక కొద్దిగా మూత పెట్టేసి ఒక 5 to 10 minutes, 5 minutes అయినా పర్లేదండి. ఆల్రెడీ కుక్ ఉన్నది కదా, సో తొందరగా అయిపోతుంది. సో ఒక 5 మినిట్స్ మనము సిమ్లో పెట్టేసి, మీడియంలో పెట్టేసి మూత పెట్టేద్దాము. చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇది పెసరపప్పుతో చేసిన టమాటా కర్రీ. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి కన్సిస్టెన్సీ. నేను రైస్లోకైనా చపాతీలోకైనా యూజ్ అయ్యేలాగా పెట్టాను. సో మీరు కూడా వాటర్ అనేది చూసి వేసుకోండి. సో పదండి ఇంకా డిష్ అవుట్ చేద్దాము. ఇంకా చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి. ఎంతో టేస్టీ అండ్ ఇన్స్టెంట్గా కుక్ చేసే పెసరపప్పు కర్రీ అండి. వెయిట్ లాస్కి అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచి బెనిఫిట్స్ ఇస్తుంది. సో ఫ్రెండ్స్, తప్పకుండా అయితే మాత్రము ఈ కర్రీని మీరు ట్రై చేయండి, మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. ఇంకా అంతేకాదు ఫ్రెండ్స్, ఇలాంటి మంచి హెల్దీ రెసిపీస్ నా ఛానల్లో ఎప్పటికప్పుడు నేను పోస్ట్ చేస్తుంటాను. సో మీరు చేయాల్సిందల్లా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ అంతేనండి ఈరోజు వీడియో. మీరు తప్పకుండా చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thanks అండి, thanks for watching. Please do subscribe my channel.